టిఆర్ఎస్ పార్టీ తన అధికార దుర్వినియోగం చేసి మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరి మీద కూడా కేసులు బనాయిస్తూ ఉన్నారు. మొన్న జరిగినటువంటి దావ వసంత జెడ్పీ చైర్మన్ గారు మరి వారు హిందువులను ఉద్దేశించి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. జై శ్రీరామ్ అని నినదించడం ప్రజాస్వామ్యం వ్యతిరేకం అని చెప్పి ఆమె రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి చెప్పడం జరిగింది. అసలు జై శ్రీరామ్ అనేది ప్రజాస్వామ్య వ్యతిరేకం ఎట్లయితుంది అనే విషయం ఆమె అర్థం చేసుకోవాలి. ఆమె రాజ్యాంగం చదివిందా? నువ్వు నిజంగా రాజ్యాంగం చదివింటే రాజ్యాంగం పుస్తకము ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ పేజీలో శ్రీరాముని పట్టాభిషేకం ఫోటో ప్రింట్ అయి ఉంటుంది. అది మన స్ఫూర్తి, అది మన రాజ్యాంగానికి రామ రాజ్యమే స్ఫూర్తి తీసుకొని రా రాజ్యాంగం రాయడం జరిగింది. మరి ఏ విధంగా హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా మరి ఆమె ఈరోజు మాట్లాడడం జరిగింది. ప్రజాస్వామ్య వ్యతిరేకం అంటారు. అసలు ప్రజాస్వామ్యం గురించి ఈమె మాట్లాడడం ఏంది? అసలు ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజాస్వామ్యాన్ని ఎంత అవమానపరుస్తున్నారంటే ఈరోజు ఈ పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకొని అధికారంలో ఉందని చెప్పి ఈ వ్యవస్థను ఉపయోగించుకుంటూ మా మీద దౌర్జన్యంగా కేసులు పెడుతున్నారు. ఏదైతే మరి మేము ధర్నాలు చేస్తే కేసులు పెడతారు.
మేము ర్యాలీలు చేస్తే కేసులు పెడతారు. మరి వాళ్ళు వందల వందల ట్రాక్టర్లతో ర్యాలీలు చేసి పెద్ద పెద్ద డీజే డీజేలు పెట్టుకొని మరి డ్యాన్సులు చేసుకుంటే ర్యాలీలు చేసినప్పుడు మాత్రం పోలీసులు వాళ్ళకు కాపలా కాసి దారిచ్చి సహకరిస్తున్నటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి డీజేల గురించి మా హిందువుల పండుగలకు డీజేలకు ఎందుకు పర్మిషన్ ఇస్తలేరు? ఈ విషయం మీద మేము గతంలో కూడా ఏ డీజేలు ట్రాక్టర్ నెంబర్లతో పాటు రాసి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ ఆ యొక్క ర్యాలీలో రెవెన్యూ చట్టానికి మద్దతుగా వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ర్యాలీలో మేము ఇవ్వడం జరిగింది. అసలు జై శ్రీరామ్ అనే నినాదం ఏ విధంగా తప్పు? ఇది జై శ్రీరామ్ అనేది మేము ఎప్పుడు అంటాం. జై శ్రీరామ్ అనే నినాదం హిందువులకు హక్కుగా మేము భావిస్తాం. అందరు కూడా మేమందరం కూడా ఆమె పట్ల మర్యాద ఇచ్చి, ఒక మహిళ అని చెప్పి దావా వసంత పట్ల మర్యాద ఇచ్చి గౌరవం ఇచ్చినాం. అదేవిధంగా ఆమె ఒక జెడ్పీ చైర్మన్ అని చెప్పి మర్యాద ఇచ్చినాం. మా కార్యకర్త ఏదైతే ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాడో ఆ పోస్ట్ ఎక్కడ కూడా దానిలో అక్కగారు అని సంబంధించి పోస్ట్ పెట్టిండు. నువ్వు మాట్లాడింది తప్ప ఒప్ప అనే విషయాన్ని ప్రశ్నిస్తూ పెట్టిండు. కాకపోతే ఈరోజు అరుణ్ కుమారు ఆ పోస్ట్ పెడితే మరి ఆ పోస్టుకు ఎవరో వల్గర్ కామెంట్ చేస్తే వాళ్ళ మీద కేసు పెట్టాల్సింది పోయి వీళ్ళ వీళ్ళ మీద ఎవరైతే ప్రశ్నించిన గొంతును ఊచడానికి ఈరోజు కేసులు పెడతా ఉన్నారు, అధికార దుర్వినియోగం చేసుకుంటారు. మేము అంటాం, మేము జై శ్రీరామ్ ఖచ్చితంగా అంటాం. వరుణ్ జై శ్రీరామ్ అను, జై శ్రీరామ్. ప్రతి ఒక్కరము కూడా మేము జై శ్రీరామ్ అని నినదిస్తూనే ఉంటాం. ఎవరు రాండి, ఎమ్మెల్యే వస్తాడా, మీ జెడ్పీ చైర్మన్ వస్తాడా, ఎవరు మీ టీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరు వస్తారో రాండి, మమ్మల్ని అరెస్ట్ చేస్తారో చేయండి, ఎన్ని కేసులు పెట్టినా సరే మేము జై శ్రీరామ్ అని నినదిస్తాం. జై శ్రీరామ్,
అనడం, జై హింద్ అనడం ఏ రాజ్యాంగంలో తప్పుందో బీసీలపై చాలా కేసులు పెట్టి బీసీలను అనగదొక్కడం ఈ గవర్నమెంట్కు చాలా ఇదైంది. బీసీలపై అణచివేత గవర్నమెంట్ చాలా అనగదొక్కుతుంది. బీసీలకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్.